అనుక్షణం ప్రజల పక్షం 95 న్యూస్ కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్.
మదనపల్లెను జిల్లాగా ప్రకటించిన అనంతరం కాశీరావుపేట నుండి ఎమ్మెల్యే షాజహాన్ బాషాకు ఘన స్వాగతం పలికిన తెలుగు తమ్ముళ్లు. ఎంపీ మిథున్ రెడ్డి సుడిగాలి పర్యటన, నిస్సార్ అహ్మద్ ఆధ్వర్యంలో స్వాగతం పలికిన వైసీపీ శ్రేణులు. మదనపల్లి జిల్లా ఏర్పాటు చారిత్రాత్మక ఘటన. ఎన్టీఆర్ కూడల్లో టీడీపీ యువనేత కొణిదెల లోకేష్ నాయుడు మరియు తెలుగు తమ్ముళ్లు సంబరాలు.
ఇక డీటెయిల్స్ చూస్తే మదనపల్లిలో జిల్లా కేంద్రంగా ప్రకటించిన అనంతరం విజయవాడ నుంచి తిరుపతి మీదుగా మదనపల్లికి ర్యాలీగా వచ్చిన ఎమ్మెల్యే షాజహాన్ బాషాకు నియోజకవర్గ తెలుగు తమ్ముళ్లు కాశీరావుపేట వద్ద ఘన స్వాగతం పలికారు.
2021 నుండి మదనపల్లి జిల్లా సాధన సమితి పేరుతో రామసముద్రం నుండి గుర్రంకొండ వరకు పాదయాత్ర చేసి ఎమ్మెల్యే షాజహాన్ బాషా తెలుగుదేశం పార్టీలో చేరినప్పటి నుండి మదనపల్లిను జిల్లా కేంద్రంగా ప్రకటించే వరకు విస్తరించబోనని మదనపల్లి ప్రజలకు హామీ ఇచ్చారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా మదనపల్లికి విచ్చేసిన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఎన్నికల హామీలో భాగంగా మదనపల్లెను జిల్లా కేంద్రంగా ప్రకటిస్తామని హామీ ఇవ్వడం ఆశలు పెంచుకున్న నియోజకవర్గ ప్రజల కోసం అసెంబ్లీలో మదనపల్లిని జిల్లాగా ప్రకటించాలని పలుమార్లు అభ్యర్థించారు. మంగళవారం ముఖ్యమంత్రి కార్యాలయం నుంచి పిలుపు అందుకున్న ఎమ్మెల్యే షాజహాన్ బాషా హుటాహుటిన విజయవాడ తరలి వెళ్లారు. మదనపల్లెను జిల్లా కేంద్రంగా ప్రకటించాలని ముఖ్యమంత్రి చంద్రబాబు, యువనేత లోకేష్, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్తో భేటీ అనంతరం మదనపల్లి జిల్లా కేంద్రంగా ప్రకటన వెలువడింది. విజయవాడ నుంచి నేడు మదనపల్లికు చేరుకున్న ఎమ్మెల్యే షాజహాన్ బాషాకు తెలుగు తమ్ముళ్లు అశేష జనవాహినితో ఘన స్వాగతం పలికారు. మేళ తాళాలు, మంగళ వాయిద్యాలతో పెద్ద ఎత్తున సందడి చేశారు. మదనపల్లెను జిల్లా కేంద్రంగా ప్రకటించడంలో ఎమ్మెల్యే షాజహాన్ బాషా కృషి జీవితాంతం గుర్తు పెట్టుకుంటామని తెలుగు తమ్ముళ్లు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. కాశీరావుపేట నుండి ప్రారంభమైన ర్యాలీ సిటిఎం, ఆరోగ్యవరం, తట్టివారిపల్లి మీదుగా Balaji colony, estate, RTC bus stand మీదుగా town bank circle, Bengaluru బస్టాండ్కు చేరుకున్నారు. అనంతరం బెంగళూరు బస్టాండ్లో జరిగిన చంద్రబాబుకు ధన్యవాదాలు సభలో ఎమ్మెల్యే ప్రసంగించారు.
చెరపెట్టిన చల్ నిలబడ్డడురా, భయపెట్టిన చల్ బ్రతికున్నడురా. ఆడబిడ్డలనే నిందించినరు, కార్యకర్తలనే వేధించినరు. ఓ ఓర్చుకొని ఓర్చుకొని కట్టలనే తెంచుకొని చూసుకొని దూసుకొని గర్జించి దూకినడు చల్. ఓహో చూలు విప్పి దూకినది ఎల్లో సింహము, దడుసుకొని ఉరుకుతది రౌడీ సంఘము. జై జై చంద్రన్న జై జై జై, నిన్న పేదవడన్నా ముందడుగై. ఓరమి సమ్మెలు పెట్టినది తెలుగుదేశము, తలరాత మార్చుకుంటది ఆంధ్ర రాష్ట్రము. జై జై చంద్రన్న జై జై జై, నిన్న పేదవడన్నా ముందడుగై. పసుపు జెండ ఇంటి మీద కడితే పథకముండదా, పసుపు జెండ మోసే కార్యకర్త ప్రాణముండదా. ఇది బిక్కు బిక్కుమంటూ బతికే ఆంధ్ర రాష్ట్రమా, రాబందులేలుతున్న రౌడీల రాజ్యమా. శిలపలక మీద పేరు మార్చితే తెలుగు గుండెలున్న చరిత మారదే. కడుపు నింపే క్యాంటీన్లు కూల్చితే నిరుపేద కడుపు కన్న మందదే. దౌర్జన్యమైన ఈ పాలన ఓర్చుకొని ఓర్చుకొని కట్టలనే తెంచుకొని చూసుకొని దూసుకొని గర్జించి దూకినడు ఫల్. ఓహో చూలు విప్పి దూకినది ఎల్లో సింహము, దడుసుకొని ఉరుకుతది రౌడీ సంఘము. జై జై చంద్రన్న జై జై జై, నిన్న పేదవడన్నా ముందడుగై. ఓరమి సమ్మెలు పెట్టినది తెలుగుదేశము, తలరాత మార్చుకుంటది ఆంధ్ర రాష్ట్రము. జై జై చంద్రన్న జై జై జై, నిన్న పేదవడన్నా ముందడుగై. అన్యాయమైన కేసు పెడితే నిలువలేదుగా, మేఘమడ్డు నిలిచి సూర్యుడునే గెలవలేదుగా. న్యాయమైన తీర్పుని మీరిన్నరు కదా, రేపు తూర్పున ఉదయించేది చంద్రుడే కదా. పసుపు రాసుకుంటది ప్రతి గడప, పండగొస్తది ప్రతి ఇంటి నొదలక. కళ్ళ చూస్తదిలే మీ కను పాప, కనికరిస్తాం ప్రతిపక్షం అనక. దౌర్జన్యమైన ఈ పాలన ఓర్చుకొని ఓర్చుకొని కట్టలనే తెంచుకొని చూసుకొని దూసుకొని గర్జించి దూకినడు చల్. ఓహో చూలు విప్పి దూకినది ఎల్లో సింహము, దడుసుకొని ఉరుకుతది రౌడీ సంఘము.
జై చంద్రన్న జై జై జై, నిన్న పేదవడన్నా ముందడుగై. ఓరమి సమ్మెని పెట్టినది తెలుగుదేశము, తలరాత మార్చుకుంటది ఆంధ్ర రాష్ట్రము. జై జై చంద్రన్న జై జై జై, నిన్న పేదవడన్నా ముందడుగై.
మదనపల్లి జిల్లా ఏర్పాటు చారిత్రాత్మక ఘట్టమని నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ యువనేత కొణిదెల లోకేష్ నాయుడు హర్షం వ్యక్తం చేశారు.
ఆయన ఆదేశాల మేరకు గురువారం పట్టణంలోని ఎన్టీఆర్ కోడెల్లో తెలుగు తమ్ముళ్ళు బాణసంచా పేల్చి thank you CM sir అంటూ సంబరాలు చేసుకున్నారు. ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ సుదీర్ఘమైన చరిత్ర, ఆహ్లాదకరమైన వాతావరణం కలిగిన మదనపల్లెను కూటమి ప్రభుత్వం జిల్లాగా ప్రకటించడంతో సర్వత్రా హర్షిత రేఖలు వ్యక్తమవుతున్నాయన్నారు. భారతదేశంలోనే అతిపెద్ద రెవెన్యూ డివిజన్గా ప్రసిద్ధిగాంచిన మదనపల్లెను జిల్లా చేయకుండా అప్పటి వైసీపీ ప్రభుత్వం ఇక్కడి ప్రజలను మోసం చేసిందన్నారు. మంత్రి నారా లోకేష్ యువగళం పాదయాత్ర, ప్రస్తుత ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఎన్నికలకు ముందు మదనపల్లి పర్యటనలో జిల్లాపై స్పష్టమైన హామీ ఇచ్చారని, ఆ హామీని నెరవేర్చి ప్రజలకు బహుమతిగా ఇచ్చారు. అప్పట్లో యువనేత కొణిదెల లోకేష్ నాయుడు అప్పట్లో యువగళం పాదయాత్ర సీఎం చంద్రబాబు పర్యటనలో విజయవంతం చేయడంతో పాటు నియోజకవర్గంలో పార్టీ కార్యక్రమాలను చురుగ్గా నిర్వహిస్తూ తనకంటూ ప్రత్యేక గుర్తింపు తెచ్చుకున్నారన్నారు. అంతేకాకుండా టీడీపీ ఎన్ఆర్ఐ విభాగాన్ని సమర్థవంతంగా ముందుకు నడిపించారని కొనియాడారు. మదనపల్లి జిల్లా ఏర్పాటుకు సహకరించిన ముఖ్యమంత్రి చంద్రబాబు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, మంత్రి నారా లోకేష్ బాబు, ఎమ్మెల్యే షాజహాన్ బాషాలకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో నిరంజన్ నాని, రాజేష్ రాటకొండ, వంశీశ్రీ నరసింహ, రాటకొండ గగన్, మహేష్ రాటకొండ, అయూబ్ బాషా, సుబ్రహ్మణ్యం రెడ్డి, కాశీ శ్రీరామ్ వాల్మీకి, టేకులపాలెం ప్రకాష్ నాయుడు, నాయి బ్రాహ్మణ సమితి నాయకుడు ప్రభాకర్, పూసా మోహన్ రెడ్డి, జశ్వంత్ చౌదరి, సిపిఎన్ రెడ్డి శేఖర్, మల్లెం ప్రకాష్ నాయుడు, హోటల్ శంకరరావు, సికిందర్, పసుపులేటి శ్రీనివాసులు తదితరులు పాల్గొన్నారు.
ఆ వైఎస్ఆర్ ప్రభుత్వానికి చెందుతుంది. అదేవిధంగా ఆ రోజు మహానాడు అయితేనేమి, యువగళం పాదయాత్రలు అయితేనేమి, మా నాయకుడు మా దైవం శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మదనపల్లిని జిల్లా చేస్తానని చెప్పి మహానాడులో ప్రకటించడం, అలాగే యువగళం పాదయాత్రలో మా యువ నాయకుడు మా యువ నాయకుడు కాబోయే మంచి లీడర్ మా లోకేష్ గారు ఆ రోజు యువగళం పాదయాత్రలో కూడా చెప్పాడు మదనపల్లిని జిల్లాగా చేస్తానని చెప్పి. అలాగే మదనపల్లి, పుంగనూరు, పీలేరు, తంబాలపల్లి అన్ని ప్రాంతాలని అభివృద్ధి పంథంలో ముందుకు తీసుకెళ్లడానికి మా కూటమి ప్రభుత్వం ముందుంటుందని చెప్పి తెలియజేస్తున్నాము. అలాగే అన్ని విధాలా మాకు అన్ని విధాలా సహకరిస్తున్న ఎన్ఆర్ఐ లోకేష్ అన్న గారికి కృతజ్ఞతలు తెలుపుతూ, రాబో రోజుల్లో కూడా కూటమి ప్రభుత్వం అధికారంలోకి ఉండి ముందు ముందు కూడా ఇలాంటి జిల్లాని మన మదనపల్లిని ఒక రాష్ట్రంలోనే ఒక మంచి దీనికి తీసుకొని వస్తామని చెప్పి తెలియజేస్తున్నాం. దీనికి అందరికీ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలందరికీ కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు గారు, జై లోకేష్ బాబు గారు.
ఎంతో దశాబ్దాల చరిత్ర కలిగి గొప్ప చరిత్ర మదనపల్లిని ఇచ్చిన హామీ ప్రకారం మాజీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు జిల్లాగా ప్రకటించడం ఇక్కడ మదనపల్లి ప్రాంత వాసులందరికీ ఒక గొప్ప ఆనందకరమైన విషయం. ఈ సందర్భంగా మేము మదనపల్లి నియోజకవర్గ యువ నాయకులు కొణిదెల లోకేష్ అన్న గారి ఆధ్వర్యంలో నారా చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు తెలుపుతూ thank you CM sir కార్యక్రమం చేస్తున్నాము. మినీ మహానాడులో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మినీ మహానాడులో మదనపల్లిని జిల్లాగా ప్రకటిస్తామని చెప్పి ఇచ్చిన హామీ ప్రకారం, ఇచ్చిన మాట ప్రకారం గొప్ప చరిత్ర కలిగిన మదనపల్లికి జిల్లా ప్రకటించడం కనుక మాకు ఎంతో సంతోషంగా ఉంది. ఈ సందర్భంగా మదనపల్లి వాతావరణం తరఫు నుంచి సీఎం గారికి ధన్యవాదాలు తెలుపుతున్నాం. Thank you CM sir.
Party కార్యకర్తలకు అలాగే ఇక్కడ వచ్చిన ప్రజలకు అందరికీ నమస్కారం. గత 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 ప్రతిపక్షంలో మా నాయకుడైన చంద్రబాబు నాయుడు గారు హామీ ఇచ్చినటువంటి మదనపల్లి జిల్లాకు అన్ని అందుబాటులో ఉన్నాయి. ఎస్పీ కార్యాలయం కానీ అలాగే కలెక్టర్ కార్యాలయం అన్ని అందుబాటులో ఉన్నాయి. అన్ని అర్హతలు కలిగిన మదనపల్లి నియోజకవర్గాన్ని మదనపల్లి మండలంగా ప్రకటిస్తామని చెప్పి గత ప్రభుత్వం హామీ ఇచ్చింది. దాన్ని పూర్వకంగా ఇప్పుడు ప్రవేశపెట్టడం జరిగింది. దీనికి ఎంతో తోడ్పాటు చేసిన కూటమి నాయకులు చంద్రబాబు గారు, నారా లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారికి మరియు మోడీ గారికి నా హృదయపూర్వక నమస్కారాలు. అలాగే ఇక్కడ పీలేరు డివిజన్కి కూడా మన రెవెన్యూ డివిజన్గా ప్రకటించడం చాలా ఆనందంగా ఉంది. అలాగే మదనపల్లి జిల్లా ప్రకటించిన తర్వాత అభివృద్ధి కార్యక్రమాలు మరిముందు చాలా కార్యక్రమాలు చాలా స్పీడ్గా జరుగుతుంది. దీనికి సహకరించిన కొణిదెల లోకేష్ అన్న గారికి ధన్యవాదాలు తెలుపుతున్నాం.
ఏండ్ల గత చరిత్ర, 100 ఏండ్ల చరిత్ర ఉన్న ఈ మదనపల్లికి పోయిన ఆ ప్రభుత్వంలో అవిటి బుద్ధి చూపించి మంత్రులు అయితేనేమి, ఎంపీలు అయితేనేమి మదనపల్లిని జిల్లా కేంద్రంగా చేయకుండా రాయచోటిని చేశారు. అదేవిధంగా మా నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే మా యువ నాయకుడు నారా లోకేష్ గారు పాదయాత్రలనైతేనేమి, మినీ మహానాడులు అయితేనేమి, ఎలక్షన్ క్యాంపెయినింగ్లోనైతేనేమి మాకు ఇచ్చిన మాట ప్రకారం కూటమి నాయకులు పవన్ కళ్యాణ్ గారు ఇచ్చిన మాట ప్రకారం ఈరోజు జిల్లా కేంద్రంగా చేసి, జిల్లా హెడ్ క్వార్టర్ కాకుండా జిల్లా కేంద్రంగా చేసి మదనపల్లిని అభివృద్ధి వైపు కటం తొక్కుతూ, అలాగే మా లోకేష్ అన్న, కొణిదెల లోకేష్ అన్న గారి ఆధ్వర్యంలో మేము ఈ ప్రోగ్రాం thank you సీఎంగా చేస్తూ ఆయన మంచి మాటలతో ఆయన అడుగుజాడల్లో నడుస్తామని చెప్తున్నాం.
స్థానిక అయ్యప్ప దేవస్థానంలో నేడు భగవతి సేవ 29వ తేదీ ఉదయం గణపతి హోమం, కళాభిషేకం, పడి పూజ, పుష్ప అభిషేకం కార్యక్రమంలో అంగరంగ వైభవంగా జరిగినట్లు ఆలయ ఉత్సవ కమిటీ సభ్యులు తెలిపారు.
ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రాష్ట్రంలోనే అతిపెద్ద దేవాలయంగా రెండవ శబరిమలగా ప్రసిద్ధిగాంచిన దేవాలయంలో ప్రతి సంవత్సరంలాగే పడిపూజ మహోత్సవం ఘనంగా నిర్వహించబడుతోంది. ఈ కార్యక్రమానికి పట్టణంలోని అయ్యప్ప భక్తులు, ప్రజలు పాల్గొని అన్న ప్రసాదం స్వీకరించాలని కోరారు. ఈ కార్యక్రమంలో సుధాకర్ నాయుడు, జర్మన్ రాజు, శివమూర్తి, ఆనందనాయుడు, భగవాన్, బి వేణుగోపాల్, మహేష్, ఆనందనాయుడు, ముద్దు కృష్ణ, రవి, యోగి, నాగరాజు తదితరులు పాల్గొన్నారు.
5వ తేదీ సాయంకాలం 6 గంటలకి పడిపూజ కార్యక్రమం శబరిమలై ప్రధాన అర్చకులు మనోజ్ తాంత్రి గారిచే ఈ కార్యక్రమం అత్యంత అంగరంగ వైభవంగా నిర్వహించబడుతుంది. అలాగే రేపు సాయంకాలం 6 గంటలకి భగవతీ నాంది ఉంటుంది. అమ్మవారిని ఉపాసన చేస్తారు. అద్భుతమైన కార్యక్రమం. ఈ కార్యక్రమంలో మదనపల్లి పుర ప్రజలు, హిందూ బంధువులు, అయ్యప్ప భక్తులందరూ పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసింది కోరుచున్నాం. స్వామియే శరణమయ్యప్ప.
జై గురుదేవ దత్త. స్వామి శరణమయ్యప్ప. మదనపల్లి అయ్యప్ప స్వామి ఆలయంలో 28 అష్టమి శుక్రవారం సాయంత్రం భగవతీ సేవ పూజా కార్యక్రమం ఉంటుంది. దుర్గా సప్తశతికి సంబంధించిన 700 శ్లోకాలలో కొన్ని అధ్యాయాలు పఠిస్తూ తాంత్రిక పర్వంగా పూజ జరుగుతుంది. ఇది ఖచ్చితంగా మహిళా మూర్తులు వచ్చి ఈ పూజకు వచ్చి అమ్మవారి యొక్క కృపా కటాక్షాలకు పాత్రలు కావాలి. అలాగే అయ్యప్ప స్వామి భక్తులు, పట్టణ పుర ప్రజలందరూ 29 ఉదయం అష్టద్రవ్య మహాగణపతి హోమం ఉదయం ఉంటుంది. తర్వాత తదుపరి కలశాభిషేకం ఉంటుంది, అష్టాభిషేకం ఉంటుంది. సాయంత్రం మహాపడి పూజ కార్యక్రమం జరుగుతుంది. ఈ పూజకి కేరళ నుండి స్వామి మనోజ్ మేల్శాంతి గారు ఆధ్వర్యంలో ఈ పూజా కార్యక్రమం మొత్తం జరుగుతుంది అంగరంగ వైభవంగా.
మదనపల్లి పట్టణంలో రాజంపేట పార్లమెంటు సభ్యులు పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి పర్యటించారు. గురువారం పార్టీ నియోజకవర్గం ఇన్ఛార్జి నిసార్ అహ్మద్ ఆధ్వర్యంలో ఎంపీకి ఘనంగా స్వాగతం పలికారు.
మదనపల్లి గ్రామీణ మండలం సిటిఎం రోడ్డు ఓవర్ బ్రిడ్జ్ నుండి పార్టీ శ్రేణులతో కలిసి మండల పరిషత్ కార్యాలయానికి ఎంపీ చేరుకున్నారు. ఇందులో భాగంగా నియోజకవర్గం యోజన విభాగం అధ్యక్షులు హర్షవర్ధన్ రెడ్డి ఆధ్వర్యంలో భారీ ఎత్తున బాణసంచా కాల్చి హర్షధ్వానాల నడుమ ఎంపీకి స్వాగతం పలకడం జరిగింది. కాగా మదనపల్లెను జిల్లా కేంద్రంగా ప్రకటించిన నేపథ్యంలో అధికార పార్టీ విమర్శలు గుప్పిస్తున్న నేపథ్యంలో ఎలాంటి ఘర్షణలు తలెత్తకుండా గట్టి పోలీస్ బందోబస్తును ఏర్పాటు చేశారు. అయితే ఎంపీ మిథున్ రెడ్డి రాకను దృష్టిలో పెట్టుకుని పెద్ద ఎత్తున ప్రజలు ఎంపీడీఓ కార్యాలయానికి తరలివచ్చి తమ సమస్యలు పరిష్కరించాలని ఎంపీకి వినతి పత్రాలు అందజేశారు. స్థానిక ఎంపీడీఓ కార్యాలయంలోని మీటింగ్ హాల్లో ఎంపీపీ రెడ్డమ్మ ప్రత్యేక ఆహ్వానితులు వెలుగు చంద్రాల సంయుక్త ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమానికి ఎంపీ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ప్రజలు, పార్టీ శ్రేణులతో ఎంపీడీఓ కార్యాలయ ప్రాంగణం కిక్కిరిసింది. సుమారు 3 గంటల సమయం ప్రజల నుంచి ఎంపీ అర్జీలు స్వీకరించి వారి సమస్యలను ఆలకించి వాటిని పరిష్కారం చేస్తామని హామీ ఇచ్చారు.
అయితే ఎంపీని కలవడానికి వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు, కార్యకర్తలు నియోజకవర్గం నుంచి పెద్ద ఎత్తున తరలిరావడం జరిగింది. ఎంపీ రాకతో వైఎస్ఆర్సీపీ శ్రేణుల్లో నూతన ఉత్సాహాన్ని నింపింది. అలాగే YSRCP central committee executive body member, మాజీ శాసనసభ్యులు doctor Desai Tippareddy, state executive body member Shamim Aslam, municipal chairperson Manujareddy, vice చైర్మన్లు నూర్ అజాం, జింకా చలపతి, ఎంపీపీ రెడ్డమ్మ, మండల పరిషత్ ప్రత్యేక ఆహ్వానితులు వెలుగు చంద్ర, వైఎస్ఆర్సీపీ మైనారిటీ విభాగం రాష్ట్ర కార్యదర్శి ఎస్ ఏకరముల్లా, రాజంపేట పార్లమెంటరీ ప్రధాన కార్యదర్శి లియాఖత్ అలీ, వైఎస్ఆర్సీపీ యువజన విభాగం రాష్ట్ర జాయింట్ సెక్రటరీ ఇర్ఫాన్ షేక్, మేధావుల ఫోరం రాష్ట్ర కార్యదర్శి విఎస్ రెడ్డి, ఎస్టీసీఎల్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఆవుల మల్లికార్జున, బీరంగి రేవతి మండల అధ్యక్షుడు దండు కరుణాకర్ రెడ్డి, మాజీ market yard chairman Thatti Srinivasulu Reddy, Siddala Deepa, vice MPP D Sramana, YSRCP party నాయకులు సిద్దల వేమారెడ్డి, శారదారెడ్డి, నిమ్మనపల్లి మండల అధ్యక్షుడు శ్రీనివాసులు రెడ్డి, రామ్మోహన్ రెడ్డి, కొత్తపల్లి మహేష్, చిప్పిలి మల్లికార్జున్ రెడ్డి, కౌన్సిలర్లు సుగుణ ఆంజనేయులు, ఈశ్వర నాయక్, పాల్ చంద్రశేఖర్, రాజేష్, మాధవరెడ్డి, మజ్జిగ కేశవ యాదవ్, నరసింహులు నాయుడు, చరణ్, పవన్ తేజ, ఆర్టీఓ నూర్, డౌ నాగరాజ, లలితారెడ్డి, మేరీ, వినూతాభాయ్, నాగమణి, మంజుల, పద్మప్రియారెడ్డి, సుగుణారెడ్డి, కౌన్సిలర్లు, సర్పంచులు, స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులు, పార్టీ నాయకులు, కార్యకర్తలు, ప్రభుత్వ అధికారులు పాల్గొన్నారు.
మదనపల్లి సమీపంలో గల Madanapalle Institute of Technology and Science University నందు స్థానిక అంగళంలో నిర్వహిస్తున్న హాస్టల్ యాజమాన్యాన్ని మరియు వార్డర్లతో మిట్స్ యూనివర్సిటీ ప్రాంగణంలో సమావేశాన్ని నిర్వహించారు.
వాయిస్ ఈ కార్యక్రమానికి Madanapalle rural circle inspector Ravi Naik మరియు సబ్ ఇన్స్పెక్టర్ మధు రామచంద్రులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో సర్కిల్ ఇన్స్పెక్టర్ రవి నాయక్ మాట్లాడుతూ హాస్టళ్లలో సురక్షితమైన మరియు క్రమశిక్షణ వాతావరణాన్ని నిర్వహించడం యొక్క ప్రాముఖ్యతను చెప్పారు. వార్డెన్లు అప్రమత్తంగా ఉండాలని మరియు విద్యార్థుల కోసం క్రమం తప్పకుండా భద్రతా ఆడిట్లు మరియు ఫిర్యాదుల పరిష్కార విధానాలను అమలు చేయాలని ఆయన సూచించారు. హాస్టళ్లు విద్యార్థులకు, ముఖ్యంగా కుటుంబాలకు దూరంగా ఉన్నత విద్యను అభ్యసించే విద్యార్థులకు రెండవ ఇల్లుగా ఉండాలని, హాస్టల్ వాతావరణాల భద్రత మరియు క్రమశిక్షణను నిర్ధారించడం కేవలం దినచర్యకు సంబంధించిన విషయం మాత్రమే కాదు అని, ఇది విద్యార్థుల శ్రేయస్సు మరియు విద్యా విజయాన్ని ప్రత్యక్షంగా ప్రభావితం చేసే బాధ్యత అని ఇది మరవకూడదని ఆయన అన్నారు. సబ్ ఇన్స్పెక్టర్ మధు రామచంద్రుడు మాట్లాడుతూ విద్యార్థులకు సురక్షితమైన జీవన వాతావరణాల్లో నిర్మించడంలో విద్యా సంస్థలకు మద్దతు ఇవ్వడంలో స్థానిక పోలీస్ శాఖ యొక్క నిబద్ధతను ఆయన చెప్పారు.
హాస్టల్ నిర్వాహకులు ప్రతి విద్యార్థి యొక్క వివరాలను మరియు వారి కుటుంబ వివరాలను హాస్టల్లో పొందుపరుచుకోవాలని అన్నారు. హాస్టళ్లలో క్రమాన్ని నిర్వహించడానికి క్రమం తప్పకుండా హాజరు పర్యవేక్షణ, అత్యవసర ప్రతిస్పందన ప్రణాళిక, సరైన లైటింగ్ మరియు నిఘా వ్యవస్థలు మరియు ఫిర్యాదుల పరిష్కార యంత్రాంగాలు వంటి కీలక చర్యలు చాలా అవసరమని అన్నారు. తక్షణమే వార్డెన్లు మరియు సహాయక సిబ్బంది ఉండడం హాస్టల్ నిర్వహణ వ్యవస్థను మరింత బలోపేతం చేస్తుంది అని అన్నారు. అంతేకాకుండా విద్యార్థులు, వార్డెన్లు మరియు చట్ట అమలు అధికారుల మధ్య ఇంటరాక్టివ్ సెషన్లు నమ్మకం మరియు అవగాహనను పెంపొందిస్తాము. భద్రతా ప్రోటోకాళ్లు, ర్యాగింగ్ నిరోధక విధానాలు మరియు సైబర్ అవగాహన గురించి విద్యార్థులకు అవగాహన కల్పించడం నేటి సందర్భంలో కూడా అంతే ముఖ్యమైనది అని అన్నారు. ఈ కార్యక్రమంలో యూనివర్సిటీ సిబ్బంది మారుతి ప్రసాద్, రియాజ్ అలీ మరియు పోలీస్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
అనుక్షణం ప్రజల పక్షం 95 న్యూస్ ఇంతటితో సమాప్తం. తిరిగి రేపటి బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.